విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం అంటే ఎంతో ప్రఖ్యాతమైన దేవస్థానం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః అని ఆ తల్లి ఆబ్రహ్మకీట జనని, సమస్త భూతములకు తల్లి. అటువంటి తల్లి దర్శనం చేసుకోవడం, ఆ కరుణార్ద్ర హృదయ యొక్క ఆశీర్వచనాన్ని పొందడం ఎంతో సంతోషంగా ఉంది. అందున మార్గశిర మాసం ఏకాదశి, ఆ పైన ఇంతమంది భవానీ దీక్ష తీసుకుని ఇన్ని లక్షల మంది వస్తున్నా కూడా ఇంత జాగ్రత్తగా వ్యవస్థ చేసి ఏర్పాట్లు చేసి ఎక్కడా ఎవరికీ ఇబ్బంది కలగకుండా కార్యనిర్వహణాధికారి గారు, సిబ్బంది, పోలీసులు అందరూ కూడా ఇంత బాగా ఇంత ప్రేమతో చేస్తున్నారు. ఇంకా ఇంకా ఈ దేవస్థానం ఎంతమందికో కల్పతరువై ఆ తల్లి అనుగ్రహానికి అందరూ పాత్రమయ్యేటట్టుగా చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా వర్షింపబడాలని కోరుకుంటూ సెలవు.